ఫ్రెండ్స్, చెట్టు చూశారు కదా, marrichettu taadichettu అనమాట. ఇది కొన్ని సంవత్సరాలుగా అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది కదా, చూశారు కదా, ఎంత అద్భుతంగా ఉంది కదా చెట్టు మాత్రం మీకైతే. ఇది ఎక్కడా కాదు ప్లేసు, గుంటూరు డిస్టిక్ అనమాట, పెదకాకాని మండలం, పెదకాకాని దర్గా ఆపోజిట్ అయితే ఈ చెట్టు అయితే ఉందన్నమాట. అక్కడ తాటికల్లు కూడా తీస్తుంటారు. దాని పక్కనైతే ఇలాగైతే చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది, చాలా పెద్ద, కొన్ని సంవత్సరాలు కొన్ని, చాలా సంవత్సరాలు ఉన్నాయి ఇక్కడ చెట్టు అయితే. marrichettu taadichettu ఉన్న చోట ఏదో ఒక పెద్ద చరిత్ర ఉంటుందండి. అది ఏంటనేది నేనైతే కనుక్కొని అయితే ఇంకొక వీడియో అయితే చెబుతాను నేను. అంటే దాని గురించి బాగా వివరించాలి, ఎందుకంటే ఎలా పడితే అలా చెప్తే కుదరదు కదండి. ఎందుకంటే marrichettu taadichettu ఉన్న చోట అయితే ఏదో ఒక విషయం కంపల్సరీగా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో లేటుగా వస్తుందని ఏం అనుకోమాకండి, ఎందుకనంటే 6 రోజులు డ్యూటీ చేసుకోవాలి. ఒక ఆదివారం సండే అయితే మనకైతే సెలవు అయితే ఉంటుందన్నమాట. ఈ సండేలో మనం అనుకున్న కాన్సెప్ట్లు కానీ ఏమైనా అయితే ఎక్కడైనా లొకేషన్ కానీ మంచి మంచివి ఉంటే కనుక ఇలా షూట్ తీసి మీకైతే రికార్డ్ చేసి అయితే మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మీరు నన్నైతే మంచిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక 6 రోజులు డ్యూటీ అయితే చేసుకొని ఒక ఆదివారం రోజు అయితే ఖాళీగా ఉంటాను కాబట్టి ఆదివారం రోజు అయితే ఇంకా ఆలోచించి మంచి మంచి అంటే లొకేషన్ అంటే వెతుకుతుంటాను అనమాట. ఈ సండే ఒకరోజే నాకు కొంచెం ఖాళీగా ఉంటుంది కాబట్టి అటు వెళ్ళిపోయి మంచి మంచి లొకేషన్ అయితే చూసుకుంటా. ఈ లోపు ఎక్కడైనా తిరిగేటప్పుడు మంచి లొకేషన్ కనిపిస్తే అది షూట్ చేసి మన ఇంటి దగ్గరికి వచ్చి అయితే రికార్డ్ చేసి మీకు వాయిస్ ఓవర్ అయితే చెప్పి యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నాకైతే మంచి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మంచి సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే కంటిన్యూగా దాని వైపే తిరుగుతూ ఉంటే మనకి ఇంకా మంచి మంచి కంటెంట్లు అయితే మనకైతే వస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టేసండి ఫ్రెండ్స్. నన్ను ఫుల్ సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలిసి వస్తానండి. Bye bye friends.